రూఫ్ లెవెల్ వచ్చేపాటికి ఒకటి ఉంది సార్.
ఒకటి.
ఆర్సీ ఒకటి ఉంది సార్.
ఇంకా
కంప్లీషన్ 65 అయిపోయినాయి సార్. ప్లింత్ బీమ్ వేసి 2 ఉన్నాయి సార్. ఓన్లీ పైల్స్ వేసి 6 ఉన్నాయి సార్.
ఆ 6 కూడా హోల్డ్లోనే పెట్టండి, ప్లింత్ బీమ్ కూడా హోల్డ్లోనే పెట్టండి, లెంటల్ దాకా కూడా హోల్డ్లోనే పెట్టండి, లెంటల్ దాకా కూడా హోల్డ్లోనే పెట్టండి.
సరే సార్. సరే సార్. Okay sir.
మొత్తం ఎంక్వైరీ చేయండి.
సరే సార్.
ఎవరైనా ఇల్లున్న వాళ్ళు కనుక ఇల్లు ఉండుంటే నోటీస్ ఇచ్చి అతని పంపు బిల్లు, కరెంటు బిల్లు, అతని యొక్క స్థలం విస్తీర్ణం అన్నీ ఎంక్వైరీ చేయండి.
సరే సార్.
వాడు మా పార్టీ కాదు కదా అని ఇల్లు లేనివాడికి అన్యాయం చేయకండి. వాడు వేరే పార్టీ అయినా నాకేం అభ్యంతరం లేదు, పేదవాడైతే. ఏవైతే మనం ఇవ్వటానికి అనుకూలంగా ఉన్నాయో అవన్నీ మీరు వెరిఫై చేసుకోండి. మనం ఇచ్చేది సెంటున్నర ఇచ్చారు మీరు,
అవును సార్.
మనం ఇచ్చేది ఇప్పుడు 2 సెంట్లు ఇస్తాం. అవకాశం ఉంటే 3 సెంట్లు ఉన్నా 3 సెంట్లు ఇచ్చేస్తాం, పక్కన ఖాళీ ఉంటే. వినపడుతుందా? ఆ రకంగా ప్లాన్ చేసుకుని నాకు విత్ ఇన్ 1 వీక్లో
సార్.
సెక్రటరీ గారు ఊరంతా తిరగండి, లిస్ట్ అంతా వెరిఫై చేయండి, వడపోయండి, పెద్దల అభిప్రాయం తీసుకోండి. ఏది మంచి చేస్తే నలుగురు మెచ్చుకుంటారో చూడండి. తెలుగుదేశం వాళ్ళే కాదు, జనసేన పార్టీ వాళ్ళు ఉంటారు ఇక్కడ, చంటాళ్ళు. అది బక్కటావిడ ఒక ఆవిడ ఉంటుంది, నన్ను ఊరంతా తిప్పింది, దేవిక. వీళ్ళు అభిప్రాయం తీసుకుని అందరూ ఏం చెప్తున్నారో దాన్ని ఫాలో కండి. ఇంకా లేనోళ్ళు ఏంటి, మిగిలిపోతే ఎట్లా ఆదుకోవాలనేది కూర్చోవాలి సెక్రటరీ గారు. స్థలం లేకపోతే కింద తెచ్చి కూర్చోవాలి, లేదా కుర్చీ తెచ్చుకుని బైక్ వేసుకో. మీకు అర్థమైంది కదా?
సార్ అర్థమైంది.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఫంక్షన్లు ఉన్నాయి ఊళ్ళో? టోటల్ ఫంక్షన్స్ ఎన్ని? వెల్ఫేర్ ఇద్దరు ఉంటారు కదా ఈ ఊర్లో, 2 సచివాలయాలు కదా. వెల్ఫేర్ 1, నీ దగ్గర ఎన్ని పెన్షన్లు ఉన్నాయి?
602 పెన్షన్లు సార్.
నీ దగ్గర వేరే ఉన్నాయా?
అవును సార్.
వేరే సార్.
నీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
276.
నీకు చిన్నగా ఉంది.
తక్కువ మంది సార్. తాళ్ళమూడి సార్.
ఏ 2 కింద 50-50 అయిపోయారా? అరే పిల్లలు అరుస్తున్నారు, బస్సు ఆగితే కనుక చాక్లెట్లు ఉండరా? వెళ్ళిపోయిందా?
ఇంకో బస్ ఉంది సార్.
అరే అరే, మీరు ఎండిఓ గారు ఇద్దరికి ఒకరికేమో లోడ్ ఎక్కువ ఉంది, ఒకరికేమో లోడ్ తక్కువ ఉంది. ఇది జగన్ గారి పరిపాలన కాదు, ఇది మన పరిపాలన, chandrababu గారు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన. 50-50 చేయండి.
గత లెక్కలు నాకు వద్దు. గ్రామాన్ని ఇద్దరికి చిరసమానంగా 100 అటు ఇటు ఉండాలి తప్ప మీరందరికీ వచ్చేయండి. వెనకెళ్ళి బుజ్జి బాగా వెనకెళ్ళరా, ఆ మైక్ సెట్ దాకా నుంచోండి అధికారులు, స్పీకర్ దగ్గరికి వెళ్ళిపోవాలి మీరు.
మధ్యలో చూడచ్చు కానీ
అక్కడ అనిల్ కనపట్లా.
అనిల్ అన్న అవుతున్నాడు.
రెండింటిని మీరు వచ్చి 50-50 చేయండి, ఎవరి కాళ్ళకి పంచండి. ఎందుకంటే ఒకరికేమో భారం అయిపోయింది, ఒకరికి తగ్గిపోయింది. కింద నెలలో అందరికి ఇచ్చేసారా
ఇచ్చేసాం సార్ టోటల్గా.
టోటల్గా? ఇక్కడ ఎవరు వికలాంగులు కానీ అలాంటి సర్టిఫికేట్లు తెచ్చుకుని లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళు ఊళ్ళో ఎవరు లేరా? ఏ ఒక్కరు కూడా
లేదు సార్.
ఉంటే మీదే రెస్పాన్సిబిలిటీ. రేపు సాయంత్రం కల్లా మొత్తం అందరికి ఇచ్చేస్తారా
ఇచ్చేసాం సార్ టోటల్గా ఖచ్చితంగా సార్.
టోటల్గా? రేపు సాయంత్రం కల్లా తెల్లవారుజాము 4ంటికి వచ్చి పని చేయండి.
ఓకే సార్,
అంటా తెల్లవారుజాము 4 గంటలకు వచ్చి పని చేయండి.
అలాగే
అందరూ కలిసి పంచండి. దాంట్లో ఎవరో 500 నొక్కారు, ఊరుకోనని చెప్పాడు, విన్నారుగా? ఎవరైనా దీంట్లో కకృతి పడితే సీరియస్గా ఉంటుంది యాక్షన్ అని చెప్పాడు. కింద సార్ అందరికి 7,000 ఇచ్చారా?
ఇచ్చాం సార్. 7,000 ఇచ్చాం, 6,000 కూడా ఇచ్చాం సార్.
కొంతమంది ఊళ్ళో లేరు కదా, ఆ డబ్బులు ఏం చేశారు?
లేదు సార్, వెళ్ళి ఇచ్చాం సార్. హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి
కాదమ్మా, కొంతమంది అలా పిల్లల ఇంటికాడో ఇంకో సాటుకు ఇంకో సాటుకు పోయారు. అట్లా ఎంతమంది ఊళ్ళో ఆగిపోయారు?
అలా లేరు సార్, ఎవరు ఆగలేదు సార్. మనం ముందే ఇంటిమేట్ చేస్తాం కదా.
ఎందుకుంటారట? చేసినా సరే మిగులుతారుగా. ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా ఇచ్చారా?
ఇచ్చేసాం సార్, అందరికీ ఇచ్చేసాం సార్. 2 days before అందరికీ కాల్ చేసి ఇన్ఫార్మ్ చేసాం సార్.
కూర్చోవాలి నువ్వు, నీ దగ్గరికి మైక్ పంపిస్తామని అవసరం అయితే రావద్దు ఎవరు ఇక్కడికి. మీరందరూ అక్కడికి వచ్చేస్తే నేనేం చేయలేను, నేను లేచి వెళ్ళిపోతాను. పోన్లే, మంచి పని చేసావు. అప్పుడు కూడా కొద్దిగా మంచిగానే ఉండేవాడులే. ఈ జగన్ వచ్చిన తర్వాత బుద్ధి మారలేదుగా? మారిందన్నాడు. మారకపోతే ఎందుకు చెప్తాడు?
అరే అరే అన్న వీడియో తీస్తున్నాడు రా.
మారావా? మారితే బాప్టేషన్ తీసుకో. సరే, జాగ్రత్తగా పనిచేయండి, మంచి పేరు తీసుకురండి ప్రభుత్వానికి. ఇంకా ఏమన్నా ల్యాప్సెస్ ఉంటే చెప్పండి, పబ్లిక్ ఇబ్బంది పడుతుంటే చెప్పండి. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరు? జలజీవన్ మిషన్ కింద ఎన్ని వర్క్స్ టేకప్ చేశారు, ఎన్ని కిలోమీటర్ల పైప్ లైన్ వేశారు, ఇంకా మన దగ్గర రిక్వైర్మెంట్ ఏముంది, డ్రైనేజెస్ ఏమున్నాయి, ఇప్పుడు డ్రైనేజెస్ ఏమేశారు, ఇంకా ఏం వేయబోతున్నారు, మీ ప్లానింగ్ ఏంటి, పూర్తిగా నువ్వు చెప్పేయగలుగుతావా లేకపోతే టైం తీసుకుని మళ్ళీ చెప్తావా?
సార్ డ్రైన్స్ కొన్ని ఏరియాలో రిక్వైర్మెంట్ ఉంది సార్. ఎంఆర్సీ కాలనీలో ఉంది సార్. నెక్స్ట్ ఇటు అప్పనవీడు కొంత ఏరియాలో ఉంది సార్. తాళ్ళమూడిలో కొంత, తాళ్ళమూడి ఇటువైపున ఆశాజ్యోతి ఏరియా డ్రైన్స్ అంతా రిక్వైర్డ్ సార్.
అంత లైన్ ఎస్టిమేట్స్ చేసావా?
స్టార్టింగ్లో వేసాను సార్, అంటే పాత రివైజ్డ్ రేట్స్ వేసాను సార్. కొత్త దాంతో
ఇప్పుడున్న రేటు ప్రకారం ఎస్ఎస్ఆర్ ప్రకారం వేయాలి కదా.
వేసేసుకుంటాను సార్, రేట్ మార్చేసుకుంటాను.
మొత్తం డ్రైన్స్కి నీకు ఎంత డబ్బులు కావాలి? రోడ్స్ మొత్తం బురదలో కాలు పెట్టకుండా ఉండాలంటే ఎంత డబ్బులు కావాలి?
సరే
3 కాలనీస్కి సపరేట్గా ఎంత డబ్బులు ఇస్తే మెటల్ రోడ్లు అవుతాయి,
సరే సార్,
డ్రైనేజీలు కంప్లీట్ అవుతాయి.
సరే సార్,
ఆ తర్వాత సిమెంట్ రోడ్డు గురించి ఇప్పుడు ఆలోచించకూడదు.
సరే.
అది కొత్త సాయిలు వేసినా దోసకాయలాగా వెళ్ళిపోద్ది. ఆ గట్టు మీద అట్టగే వేసారు గారపాటి సంవత్సరాల టైంలో, కాళ్ళు పడిపోతాయి లోపల,
ఎంట్రన్స్ సార్
దోసకాయలాగా విడిపోయి ఉంటుంది. మీరు అవన్నీ మా లీడర్స్ ఎవరో మీకు తెలుసు కాబట్టి నన్ను ఈ కుర్చీలో కూర్చోబెట్టిన ప్రతి వారికి గౌరవం ఇవ్వండి.
తెలుసు
వాళ్ళ తర్వాత వైఎస్ఆర్ వాళ్ళకి ఇవ్వండి గౌరవం.
సరే సార్.
శభాష్, బాగా ఓడిపోయారు అని చెప్పండి. ఇంకా ఆ పెద్ద ఆయన ఎవరో లేచారు, మైక్ ఇచ్చారండి. అయ్యి సెక్రటరీ ఒక గుమస్తాను పెట్టు. నీది కాదు డ్యూటీ, వెల్ఫేర్ అసిస్టెంట్ వెనక్కి ఉండాలి. నీ అనుమానం ఉన్న అమ్మాయిని కూడా అనుకోండి. మనం మాట్లాడగలడా? మాట్లాడలేడా? మాట్లాడలేకపోతే పక్క వాళ్ళు మాట్లాడమని ఎవరుంటే ఏ టైం వేస్ట్ చేయొద్దు.
మా తమ్ముడేనండి, మా పెద్దమ్మ గారు అబ్బాయి. అతనికి పచ్చివాతం టైప్లో వచ్చింది సార్. అది 50% ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు. అది ఇంతవరకు పెన్షన్ రాలేదు సార్.
50% పెన్షన్ వస్తుందిగా,
ఇంతవరకు ఇవ్వలేదండి. అది
ఆన్లైన్ అయిందా? ఇప్పుడు రాగానే ఇస్తామా? ఇప్పుడు రాగానే అతనికి 6,000 ఇస్తామా? 100కి 100 రూపాయలు. ఓకే ఇస్తాంలే, ఇస్తాంలే.
3 నెలల నుంచి.
నెక్స్ట్
నమస్తే సార్.
అక్కడే నుంచోబెట్టి కూర్చోబెట్టి మాట్లాడచ్చో. చెప్పు మాట్లాడు.
బాబుకి పక్షవాతం వచ్చిందండి, ఎడం చేయి పని చేయదు. 3 సార్లు పెట్టాము. 3 సార్లు పెడితే పరంచేసి బాగానే ఇచ్చారు, కాకపోతే టెంపరీ అని రాశారు.
ఒకసారి ఈసారి వెళ్ళినప్పుడు మీరు తీసుకుని వెళ్ళి మాట్లాడండి అమ్మా. వాళ్ళది నమోదు చేసి ఈసారి వెళ్ళినప్పుడు టెంపరీ కాదు, ఇన్నేళ్ళు బట్టి ఉంది కాబట్టి అని చెప్పి పర్మనెంట్ కింద ఇప్పించండి.
17 ఏళ్ళు అయింది సార్.
కూర్చోమ్మా, చెప్పావుగా, ప్రయత్నం చేద్దాం. రాసుకోండి పేరు. మీరు రాసుకు ఉంద కాదు, ఇప్పుడు రాసుకుని మళ్ళీ పంపించి వాళ్ళకి సర్టిఫికేట్ ఇప్పించి ఆదుకోవాలి మీరు.
ఏమైంది? ఎవరు చేయాలి? నువ్వే డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి డిఎంఎన్హెచ్ఓకి ఫోన్, మా ఎమ్మెల్యే మాట్లాడతాడు అని, నీకోసం పంపించారు నన్ను అని అతను అండబెట్టుకుని వెళ్ళి ఆవిడతో మాట్లాడి ఆవిడతో పర్మిషన్ తీసుకుని ఇప్పించు. నీ బాధ్యతే కదా. ఓకే, తలకాయ గట్టిగా ఊపమ్మా.
నమస్తే సార్, నా పేరు మాధవీలత అండి.
నమస్తే సార్. నా పేరు లలిత.
చెప్పు లలిత్ గారు.
మా ఆయనకి పక్షవాతం వచ్చిందండి. అక్కడ చేసామండి.
ఉన్నాడా?
ఉన్నాడండి, మంచం మీదే ఉన్నాడు.
అన్ని బెడ్ మీద చేస్తున్నారా?
అవునండి. అవునండి.
మాట్లాడుతున్నాడా? మాటలు వస్తున్నాయా?
వస్తున్నాయండి.
మాట్లాడుతున్నాడా? గుర్తుగా మాట్లాడుతున్నాడా?
కొంచెం కొంచెమేనండి.
వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళు ఇల్లు తెలుసా మీకు?
పెట్టామండి.
ఇద్దరు వెల్ఫేర్ అసిస్టెంట్లు. ఆమె ఇల్లు ఎక్కడో తెలుసా? వాళ్ళ హస్బెండ్ ఎవరో తెలుసా మీకు? నువ్వు ఎక్కడ పోయాడు మళ్ళీ? ఆ పక్కన గ్రీన్ షర్ట్ అతను తప్పుకోమనా? అది 1లోకి వస్తుందా 2లోకి వస్తుందా? ఆమె ఇదేనా తెలుసా హస్బెండ్? స్లాట్ బుక్ చేసావా? వచ్చిందా డేటు? డేట్ రాలా? వెళ్ళి మీరు ఫాలోఅప్ చేసి జెన్యున్ అనుకుంటే రికమెండ్ చేయండి. వాళ్ళు మేనమేషాలు లెక్క పెడితే నాకు ఫోన్ చేయండి. అయితే మీ ఆత్మసాక్షి ఒప్పుకోవాలి. పెన్షన్ తీసుకుంటాం కోసం దండాలు పెడతారు, దశకాలు పెడతారు. మనం చెప్పినందువల్ల డాక్టర్లు ఎవరో అది జెన్యున్ అయితేనే స్లాట్ బుక్ చేయండి. వాళ్ళ తృప్తిపరతం కోసం వాళ్ళ అక్కడ దాకా తీసుకెళ్ళి అది రాకోకుండా చేయొద్దు. అవుతుంది అనుకుంటేనే పెట్టండి. మీకు తెలుసు అదే ఏదే ఉంది, నేను చెప్పక్కర్లా, వినపడుతుందా? అలా నచ్చి చెప్పండి. అది కాకపోతే వేరే హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళని వదిలేయమంటున్నా నేను, వాళ్ళకి వేరే రకంగా మనం సహాయాన్ని అందించాలి. నెక్స్ట్,
నమస్తే అండి, నా పేరు మాధవీలత. మా బాబు అండి, మా బాబు వాడి ఫ్రెండ్ జనవరి 16వ తారీఖు ఇంటి నుంచి తీసుకెళ్ళి 10:30కి నైటు తెల్లవారుజాము ఫోన్ చేసి ఇలా యాక్సిడెంట్ అయింది, చనిపోయాడని చెప్పాడండి.
ఏ ఊరు నుంచి తీసుకెళ్లారు?
విజయవాడ నుంచి తీసుకెళ్ళాడండి. మేము విజయవాడ బాబు తెలియదు అని చెప్పేసాను.
కేసు ఎక్కడైంది?
తాడేపల్లిగూడెం తణుకు అవతల పెదవేగి తీసుకెళ్ళి అక్కడ జరిగిందంటండి, కుంచనపల్లి దగ్గర.
మీ బాబు మీ ఇంటికాడ అప్పుడు నుంచి తీసుకెళ్ళాడా?
కాదండి, హనుమాన్ జంక్షన్ అండి,
హనుమాన్ జంక్షన్లో ఎక్కడా?
గోపులపాడు అండి
నువ్వు ఉండేది ఎక్కడా?
ఉన్నామండి. వాడిని అక్కడి విజయవాడ నుంచే తీసుకెళ్ళాడండి. విజయవాడ నుంచి తాడేపల్లిగూడెం తీసుకెళ్ళాడు.
ఇప్పుడు మీ ఇల్లు గట్టు మీద
లేదండి, నూజివీడు రోడ్డు మీద. అవునండి, అవునండి, అప్పుడు వచ్చారు.
ఒకడు చనిపోతే పలకరిస్తాకెళ్ళా ఇక్కడ
అవునండి వచ్చారు. అప్పటి నుంచి తిరుగుతున్నామండి.
లోపలికి, నేను ఇంట్లో లోపలికి వెళ్ళాను.
అవును,
వాళ్ళే ఇల్లు.
వాళ్ళు గత ప్రభుత్వం సానుభూతి పనుల వల్ల వాళ్ళు బయటికి రానివ్వట్లేదండి.
ఎస్ఐ గారు, ఆ కన్సల్ట్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారితో ఈమెని మన వేనావతల నుంచి కొద్దిగా దూరంగా తీసుకుని వెళ్ళి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ తీసుకుని ఆ కన్సల్ట్ పోలీస్ స్టేషన్ ఏదో మీరు కనుక్కొని ఆ ఎస్ఐతో మాట్లాడి, సిఐతో మాట్లాడి అసలు ఏం జరిగిందో కూడా కనుక్కోండి.
వెళ్ళామండి డిఎస్పీ గారి దగ్గరికి.
ఎస్ఐ గారి మాట్లాడాలి దా, ఆ మైక్ వేరే వాళ్ళకి ఇచ్చేయమ్మా.
అన్నా అన్నా నమస్తేనా? హలో
ఎవరో ఒకరు మాట్లాడండి. రెండు మైకులు ఇస్తున్నారండి.
అన్నా, మా మదర్ 15 నెలలుగా పక్షవాతం వచ్చి బెడ్ మీద ఉంటుందన్న.
చెప్పమ్మా, మీ ఇల్లు ఎక్కడ?
తాళ్లమూడి మన రామాలయం సెంటర్ అన్న,
1 2?
సార్ నాదే సార్.
సెంట్రల్ 2 అన్న.
మనం నవంబర్ నెలలో 14 పెన్షన్లు పెట్టాం సార్. అందులో ఆవిడది ఉంది మెరుగుమల నాగమణి సర్టిఫికేట్
సర్టిఫికేట్ ఉందా?
50% సర్టిఫికేట్ ఇచ్చారన్న.
పెట్టేశారు సార్.
వస్తుంది నీకు.
వస్తుంది సార్ నెక్స్ట్.
ఎప్పుడు కొత్త పెన్షన్ వస్తే అప్పుడు మీ అమ్మ పెన్షన్ ఇస్తాం మేము, ధైర్యంగా ఉండు.
అయితే బెడ్ మీద ఉంటుందన్న, వాళ్ళ పర్సంటేజ్ తక్కువ.
ప్రతి వాళ్ళకి 15,000 రావు కదా, ఒకసారి వచ్చింది, అసలు పెన్షనే రాలా ఇప్పటికి.
సంవత్సరం అయిందన్న రాలేదు.
chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారు మీ అమ్మకి ఇస్తాకు సిద్ధంగా ఉన్నారు. కొద్ది రోజులు వెయిట్ చేయి, 6,000 వస్తుంది.
సార్
ఫోన్ పెట్టమ్మా, ఫోన్ పెట్టు తల్లి. సెల్ ఫోన్లు ఉన్నాయి, మాట్లాడమ్మా.
సార్ సార్ నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఇందాక మాట్లాడావు నువ్వు, ఇక నీకే.
అవును సార్.
లేదు సార్.
అద్దెంట్లో ఉంటున్నావా?
అవును సార్.
అందరికీ వెరిఫై చేయమని చెప్పాక ఊరందరినీ, నీ ఒక్కదానికి కొత్తగా చెప్పను కదా, టైం తక్కువ మంది ఉంది.
అవును సార్. సార్ నమస్తే సార్, నా పేరు సుమలత, మాది అప్పనవీడు. మా హస్బెండ్ చనిపోయి 4 సంవత్సరాలు అవుతుందండి. బీమా డబ్బులు ఏం పడలేదు, దానికి బీమా రాలేదు సార్, అందుకని.
సుమలత, నీ పేరు ఇంకో సుమలత ఉంది. సుమలత అనే మండలం చూడు, అమ్మాయి భర్త చనిపోయాడా, వైఎస్ఆర్ బీమా ఉందా లేదా? కాదమ్మా,
చంద్రన్ బీమా.
దాంట్లో ఆయన కూడా ఉందా? మనం వెళ్ళిపోయాము, మీరేమో మమ్మల్ని సంతకు తోలారు. ఇక్కడ ఎవడో పెట్టుకున్నారు, దున్నపోతే ఎక్కడుందో కనపడతలే. అప్పుడు పేదవాళ్ళకి అన్యాయం చేశారు, వాళ్ళ ఉసురు ఊరికే పోదు. అందుకే రాష్ట్రంలో ప్రజలు ఈ రకమైనటువంటి తీర్పునిచ్చారు.
ఈ వీడియో తీయాలి.
తీర్పునిచ్చిన వాళ్ళలో ప్రజలే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వీళ్ళందరి పాత్ర ఉంది.
స్టేటస్ ఇప్పుడు ఏది?
సచివాలయంలో ఉద్యోగం చేసేవాళ్ళతో సహా వీళ్ళందరూ ధర్మం ఏంటో పాటించారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉండాలంటే ఎవరుంటే ఉంటుందో దాన్ని పాటించారు ఎక్కువ మంది ఉద్యోగస్తులు కూడా.